ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు, ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు. అందుగలడని ఇందుగలడని ఇందుగలడని అందుగలడని అందుగలడని ఇందుగలడని ఇందుగలడని అందుగలడని ఎందు ఎందు వెతికి చూసిన ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు, ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు. జాడలేదు నీడలేదు పలుకులేదు పాటలేదు, జాడలేదు నీడలేదు పలుకులేదు పాటలేదు, ఎక్కడున్నాడో ఏమిటో. ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగాడు, ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు. ఊసులేదు ఊహలేదు ఉన్న చోటనే ఉండలేడు, ఊసులేదు ఊహలేదు ఉన్న చోటనే ఉండలేడు, చిక్కడతను దొరకడతను ఎక్కడమ్మా సత్యభామ నిన్ను వలచిన మగడు. జాంబవంతుడి గుహను చేరి, జాంబవంతుడి గుహను చేరి శమంతకమణి తెచ్చునేమో. తులాభారం జరుగునప్పుడు, తులాభారం జరుగునప్పుడు తులసి ఆకును ఇచ్చునేమో. నరకాసుర సమరమపుడు, నరకాసుర సమరమపుడు కొంగుచాటుగా వచ్చునేమో, కొంగుచాటుగా వచ్చునేమో. అష్టసకుల సంతసమున, అష్టసకుల సంతసమున నిన్ను మరచను ఏముగాని, నిన్ను మరచను ఏముగాని. గర్వమాపుము సత్యభామ అలకమానుము సత్యభామ, గర్వమాపుము సత్యభామ అలకమాపుము సత్యభామ. శక్తి అతడే భక్తి అతడే అంతులేని ముక్తి అతడే, శక్తి అతడే భక్తి అతడే అంతులేని ముక్తి అతడే.